సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. 13 కార్మిక సంఘాలు బరిలో నిలిచాయి. మొత్తం 11 డివిజన్లలోని 84 కేంద్రాల్లో ఉదయం 7 నుంచే పోలింగ్ జరిగింది. దాదాపు 90% మంది కార్మికులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. 7 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. బ్యాలెట్ ఓటింగ్ కాబట్టి ఓట్ల లెక్కింపుకు సమయం పట్టే ఛాన్స్ ఉంది. పోలింగ్ ముగియడంతో ఇప్పుడు గెలుపు ఎవరిది అనే చర్చ జోరందుకుంది. 13 సంఘాలు బరిలో ఉన్న ప్రధానంగా ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, టీబీజీఎస్ 3 యూనియన్లు ప్రచారంలో హోరాహోరీగా తలపడ్డాయి. పోలింగ్ ముంగిట్లో ఏఐటియుసికి టీజీపీఎస్సీ మద్దతు ప్రకటించింది. మరోవైపు పెరిగిన ఓటింగ్ శాతం తమకే అనుకూలమంటున్నాయి 2 యూనియన్లు. గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలైనప్పటికీ వాతావరణం జనరల్ ఎలక్షన్స్ ను తలపించింది. రాజకీయం ఆ లెవెల్లో రీసౌండ్ ఇచ్చింది. ఇటు ఐఎన్టీయూసీ లీడర్లు, అటు ఏఐటియుసి నేతలు చివరి వరకు అన్ని ప్రయత్నాలు చేశారు. వార్ వన్ సైడ్ అంటున్నాయి 2 యూనియన్లు.
ఐఎన్టీయూసీ అనేది సర్కారు సంఘం. సర్కారు సంఘం గెలిస్తే కార్మికులకు లాభం కాదు, గవర్నమెంట్కి లాభం. రాజకీయ ఎన్నికలు సింగరేణిలు పోల్చకూడదు, ఎందుకంటే రాజకీయ జోక్యమే ఉండకూడదు. నిన్నటిదాకా ఐఎన్టీయూసీ వాళ్ళు కూడా సింగరేణిలో రాజకీయ జోక్యం ఉండకూడదు అన్నారు. సింగరేణిలో 11 ఏరియాల్లో కూడా ఏఐటీసీ గెలుస్తుంది. వారు వన్ సైడ్, మొత్తం కార్మికులు ఏఐటీసీ వైపే ఉన్నారు. ఏదో వాళ్ళు అధికారం పార్టీ ఉందని, అది కూడా వాళ్ళు కార్మికులు కాదు. నేను చాలా బావిలో చూసిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సింగరేణిలో ఓట్లు ఏం లేవు, ఒట్టికొచ్చి నిలబడుతున్నారు.
కార్మికుల పక్షాన వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళు వేరే వాళ్ళ సపోర్ట్ ఎందుకు తీసుకుంటారు? ఎందుకు ఇండిపెండెంట్ పోటీ చేయలేకపోయినారు? నిన్నటిదాకా 6 ఏళ్ళు అంటకాగింది కదా, ఇవాళ మేము ఇండిపెండెంట్ ఎందుకు పోటీ చేస్తున్నాం? కార్మికుల మీద విశ్వాసం ఉంది. 10 ఓట్లు పడినోడు కూడా చెప్తాడు. ఇవాళ మీరు చూడండి, సాయంత్రం 10 గంటలకి ఐఎన్టీయూసీ విజయ కేంద్రం ఎగురుతుంది.
కాంగ్రెస్ పార్టీ తప్ప సింగరేణి కార్మికులకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. టీబీజీ కేసు వాళ్ళిద్దరు కలిసినారు, అర్థమైపోయింది. దొంగల కంపెనీ రెండు సెట్ అయిపోయినాయి. మళ్ళీ ఎల్లుండి నుంచి కలెక్షన్ స్టార్ట్. సో కార్మికులకు అర్థమైపోయింది అది. అందుకే కార్మికులు వన్ సైడ్ ఎత్తాను. ఎట్లయితే మన అసెంబ్లీలో సింగిల్ వన్ సైడ్ వారు ఉంది, ఇప్పుడు ఇది కూడా వన్ సైడ్ వారే.
మరింత సమాచారం మా ప్రతినిధి సంపత్ లైవ్ ద్వారా అందిస్తారు. సంపత్, కౌంటింగ్ కి ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి? సుమారు ఏ సమయానికి పూర్తి ఫలితాలు వెలువడే అవకాశం ఉంది?
అంటే ఇప్పటికే సింగరేణి ఎన్నికల పోలింగ్ ముగిసింది. రాత్రి 7 గంటల నుంచి కూడా ఈ కౌంటింగ్ మొదలవుతుంది. కనీసం కౌంటింగ్ సంబంధించిన బ్యాలెట్ పద్ధతిన ఎన్నికలు జరిగిన నేపథ్యంలో కనీసం 4-5 గంటలు పట్టే అవకాశం ఉంది. అంటే అర్ధరాత్రి 1 గంట తర్వాత తుది ఫలితాలు వచ్చే అవకాశం అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ 13 సంఘాలు బరిలో ఉన్నప్పటికీ 2 సంఘాల మధ్యనే ప్రధానమైన పోరైతే కనబడింది. ఇటు ఐఎన్టీయూసీ, ఏఐటీసీ. ఈ తెలంగాణ వ్యాప్తంగా కూడా మొత్తం 11 డివిజన్లు. ఈ డివిజన్లు ఎవరికైతే అత్యధికంగా ఓట్లు వస్తాయో వాటినే గుర్తింపు సంఘంగా భావిస్తారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో 4 డివిజన్లు అక్కడ కొంత ఐఎన్టీయూసీ, ఏఐటీసీ చాలా హోరాహోరీగా పోరు కొనసాగింది. అక్కడ 2 ఐఎన్టీయూసీ, మిగతా 2 ఐఎన్టీయూసీ గెలిచే, ఏఐటీసీ గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక రామగుండంలో RG1, RG2, RG3 ఇక్కడ కొంత ఏఐటీసీకి ఎక్కువ ఓట్లు పడ్డట్టు మనకు సమాచారం అందుతుంది. ఇక్కడ కొంత ఏఐటీసీ గెలిచే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా 3 డివిజన్లు ఉంటాయి. అక్కడ కూడా గట్టి పోటీ ఇచ్చింది ఏఐటీసీ. అక్కడ కూడా కొంత ఏఐటీసీ మెరుగుండే అవకాశం కనబడుతుంది. అంటే ఓవరాల్గా మొత్తం చూస్తే మాత్రం 11 డివిజన్లు కొంత ఏఐటీసీకే ఎక్కువ మంది ఓటు వేసినట్టు మనకు తెలుస్తున్నారు. చూడాలి, పూర్తి తుది ఫలితం వరకు కూడా మామే ఐఎన్టీయూసీ గెలుస్తాం కొంత ధీమా ఉంది. అయితే మొన్నటి వరకు కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కొంత సైలెంట్గా ఉన్నప్పటికీ కొంత రహస్యంగా ఏఐటీసీకి మద్దతు పలికారు. చాలామంది కూడా ఏఐటీసీకి ఓటు వేశారు. ఎందుకంటే ఖచ్చితంగా ఐఎన్టీయూసీ ఓడగొట్టడానికి చాలామంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సంబంధించిన సానుభూతి పరులు కావచ్చు, ఓటర్లు అందరూ కూడా ఏఐటీసీకి వేశారు. మొత్తానికి ఈ ఏఐటీసీ వర్సెస్ ఐఎన్టీయూసీ మధ్యనే ప్రధానమైన పోరైతే కనబడుతుంది. మొత్తం ఒకే రౌండ్లో అంటే 5000 ఓట్లు ఒకేలా పోలైతే ఒకే రౌండ్లో ఓట్లు లెక్కిస్తారు. దీంతో సుమారుగా అర్ధరాత్రి తర్వాత రిజల్ట్ వచ్చే అవకాశాలు కనబడి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. మరికొద్ది సేపట్లో ఈ బాక్సులు కూడా ఎక్కడైతే కౌంటింగ్ జరుగుతుందో ఆ ప్రాంతానికి తీసుకొస్తారు. భారీగా పోలీసులను కూడా మోహరించారు. ఎందుకంటే కాంగ్రెస్ గెలిచిన తర్వాత మొట్టమొదటి ఎన్నికలు ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి కాంగ్రెస్ నేతలు ధీమాగా ఉన్నారు. ముఖ్యమైన నేతలు కావచ్చు, మంత్రులు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఖమ్మంలో పొంగులేటి కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో శ్రీధర్బాబు కావచ్చు, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో ప్రేమ్ సాగర్ కావచ్చు, ముఖ్యమైన నేతలందరూ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రచారం నిర్వహించారు. కానీ ఈ రోజు మాత్రం చూస్తే కొంత ట్రెండ్ మాత్రం ఏఐటీసీకి అనుకూలంగా కనబడుతుంది. మరి ఏ వరకు ఏఐటీసీ నేతలు మాత్రం చాలా ధీమాగా ఉంది. ఎప్పుడైతే 5 గంటలకు పోలింగ్ ముగిసిందో ట్రెండ్స్ అన్ని తమకు అనుకూలంగా ఉన్నట్టు కూడా కార్మిక సంఘ నేతలైతే చెబుతున్నారు. అదేవిధంగా ఐఎన్టీయూసీ నేతలు కూడా చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు. మేము ఎందుకంటే కార్మికులకు పలు హామీలు ఇచ్చాము, ఖచ్చితంగా అమలు చేస్తాము, తమ వైపే ఉన్నారు కాబట్టి ఏఐటీసీ కాకుండా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు లేరు, ఖచ్చితంగా ఐఎన్టీయూసీ విజయం సాధిస్తాము ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. పూర్తి ఫలితం వచ్చిన తర్వాత క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతుంది. ఒకవేళ మొత్తం ఈ 11 డివిజన్లో ఏ సంఘానికి ఎక్కువ ఓట్లు వస్తే ఆ సంఘాన్ని గుర్తింపు సంఘంగా పేర్కొంటారు. అంతేకాకుండా ఒకవేళ RG1లో ఎక్కువ ఓట్లు వస్తే ఆ సంఘానికి మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తారు. ముఖ్యంగా ఈ రెండు సంఘాల మధ్య ప్రధాన పోరున్న నేపథ్యంలో అర్ధరాత్రి తర్వాత తుది ఫలితం వెల్లడే అవకాశాలు కనబడుతున్నాయి.
ఎస్ సంపత్.